ఓం నమో నారాయణ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి అక్టోబర్ 20వ తేదీన ఒక స్త్రీ వలన వీరికి ఆర్థిక లాభం రాబోతుంది. అది ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి కుజుడు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్యా, ఉద్యోగం, విదేశీ యానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. రాశి అంటే అగ్నితత్వం. వీరు ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలవారు మరియు ఉత్సాహంతో ఉంటారు. వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. తమ లక్ష్యాల పట్ల చురుకుగా ఉంటారు మరియు సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. మొండితనం ఎక్కువగా ఉంటుంది. దానితో ఉత్సాహం మరియు సాహసం ఈ రాశి వారికి చాలా ఉంటాయి. వారు ఎల్లప్పుడూ ఉత్సాహంతో ఉంటారు మరియు సాహసంతో కూడిన పనులు ఆసక్తి చూపుతారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. వారు తమ ఆశావాద దృక్పథంతో ఇతరులను స్ఫూర్తినిస్తారు. వేగవంతమైన ఆలోచనలతో కూడి ఉంటారు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతాయి. మేషరాశి వారికి డైనమిక్ మరియు సవాళ్లతో కూడిన కెరీర్ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. వారు నాయకత్వ మరియు సృజనాత్మక నైపుణ్యాలతో ఆవిష్కరణ మరియు వ్యూహాత్మక ఆలోచనలతో తోడ్పడతాయి. మేషరాశి వారి లక్షణాలు తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలతో ఉంటారు. ఈ రాశికి కుజుడు అధిపతి కాబట్టి చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచన నిర్ణయాలు మార్చుకుంటారు. రాశి వారికి ఏదైనా పని చేసేటప్పుడు వారికి నచ్చకపోయినట్లయితే మధ్యలోనే వదిలేసే వ్యక్తిత్వం వీరిది. మేషరాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా సజావుగా సాగుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఊహించని ఖర్చులు కూడా ముందుకు రావచ్చు. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. అధికారుల ఆవరణ లభిస్తుంది. వ్యాపారస్తులకు అదృష్టం కలిసి రావడంతో వీరికి ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. అలాగే ఒక స్త్రీ పరిచయం వల్ల వీరికి వ్యాపారంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే భాగస్వాములతో సఖ్యత పెరుగుతుంది.
వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సఫలతం అవుతాయి. స్థిర చరాస్తుల ద్వారా ఆదాయం సమకూరుతుంది. భూ లావాదేవీలలో ఏమరపాటు తగదు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. అదేవిధంగా ఈ రోజున మీరు లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం ద్వారా మీకు ఆదాయం ఇంకా కలిసి వస్తుంది. వారు ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉత్సాహంగా గడపాలని కోరుకుంటారు. ఇదిలా ఉండగా మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వం సామర్థ్యాలను కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడేసతి ప్రారంభం అవుతుంది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు కాబట్టి ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడతాయి. ఈ రాశి వారికి గురుడు మూడో స్థానంలో ఉంటాడు. దాంతో ఈ రాశి వారికి అన్ని పనుల్లో అడ్డంకులు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. అవన్నీ అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం, వీరి చుట్టూ సానుకూల సమయం ఉంటుంది కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరి జీవితం కొనసాగుతుంది. అక్టోబర్ 20వ తేదీన ఈ రాశివారు తెలివిగా మదుపు చేయండి. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటాయి. మీ అంకితమైన లేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. మీ పనిపైన మీ ప్రాధాన్యతలను శ్రద్ధ పెట్టండి. అక్టోబర్ 20వ తేదీన బెల్లం, గోధుమలు కలిపిన రాగి పాత్రలలో నీటిని సూర్యునికి సమర్పించడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మంచి సంస్థలలో అవకాశాలు వస్తాయి. స్నేహితులు, బంధువులతో పనులు నెరవేరుతాయి. అలాగే అనుకోని ఖర్చులు కూడా ముందుకు రావచ్చు. వ్యాపార విస్తరణ పనులు వాయిదా వేసుకోవడం మంచిది కాదు. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగ సహకారం లభిస్తుంది. ఇంటికి కొత్త అతిథులు వస్తారు. ఈ మేషరాశి వారికి మంగళ ప్రభావం ఉండడం వలన దివ్యశక్తివంతమైన తోడు ఉంటుంది. సమయం ఈ రాశి వారికి ధైర్యానికి, విశ్వాసానికి స్వరూపం. మీరు తీసుకున్న నిర్ణయాలు జీవితంలో సరి అయిన ఆలోచనలతో ఉంటారు కాబట్టి ఒక కీలక పాత్రలా మారబోతుంది. ఒక స్త్రీ వలన మీలో ఉన్న అంతర్గత శక్తి మేలుకుంటుంది. వల్ల మీలో ఆలోచనలు స్పష్టత కలిగి ఉంటాయి. పనులో వేగాన్ని, జీవితాన్ని స్థిరపడేలా చూస్తుంది. చాలా మంది మేషరాశి వారు గతంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు మంచి సమయం వచ్చింది. ఒక స్త్రీ వలన వీరికి ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. వారి వల్ల ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆ స్త్రీ వల్ల నిరాశలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటుంది. ఆ స్త్రీ వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరగడం వలన పనులు వేగవంతంగా జరుగుతాయి. దానితో పాటు ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడి పెట్టేటప్పుడు సరి అయిన ఆలోచనలతో పెట్టుబడి పెట్టండి. అదేవిధంగా దానివల్ల ఒక స్థాయికి చేరుకుంటారు. కొత్త జీవితం మొదలు పెడతారు. ఒక స్త్రీ వల్ల మీకు ఆదాయమే కాకుండా మంచి గౌరవం కూడా పొందుతారు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం వస్తుంది. ఈ రోజున మీరు ఎంతో ఆనందంగా సమయం గడుపుతారు. ఖర్చు పెరుగుతుంది, కానీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు లక్ష్మీ కటాక్షం పొందడం వలన జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. దీని వలన మీకు దైవభక్తి కూడా పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. స్థిరత్వం ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న భేదాలు ఉన్నట్లయితే అవి ఈ రోజున మీరు పరిష్కరించుకోండి. ఎందుకంటే ఈరోజు కుటుంబంతో ఆనందంగా గడపాలి. దానివల్ల లక్ష్మీ కటాక్షం పొందుతారు. ఈ ఆర్థికంగా మానసికంగా ఒక స్త్రీ వలన ఆనందం కలుగుతుంది. వారెవరంటే మీ బంధువులే కావచ్చు, లేదా మీ స్నేహితులలో ఒకరు కావచ్చు. మొత్తానికి స్త్రీ వల్ల మీకు మాత్రం ఈరోజు ఆనందంగా సమయం గడుపుతారు. కొత్త పరిచయాలు పెరుగుతాయి. పూర్వజన్మలో చేసిన సత్కారం వలన మీ జీవితం ఆనందంగా గడుస్తుంది. ఈ రోజున పిల్లలతో ఆనందంగా సమయం గడపండి. దాని ద్వారా వారికి ఎంతో ఉత్సాహంగా వారు ఉంటారు. అలాగే మీ పిల్లలతో సమయం గడపడంతో మీ భాగస్వామి కూడా మీతో ఆనందంగా ఉంటుంది. ఇంట్లో అనుకూల సమయం ఉంటుంది. సానుకూల సమయం ఉండడం వలన ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి. ఆ స్త్రీ వలన మీకు ఎన్నో లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగానైనా, వ్యాపారవేత్తలైనా, అలాగే ఏ రంగంలో ఉన్నవారైనా ఒక స్త్రీ పరిచయం వలన మీకు ఎన్నో లాభాలు వస్తాయి. దాని ద్వారా ఆదాయం పెరుగుతుంది. ఎంతో అదృష్టం కలిసి వస్తుంది.